రైతులందరికీ నమస్కారం. కంది పెట్టిన ప్రతి రైతు చూడవలసిన వీడియో ఇది. కంది పెట్టిన తర్వాత 24 గంటల లోపు పెండిమిథిలిన్ 38.7 అనే పర్సంటేజ్ ఎకరానికి 700 ml మనం వాడుతున్నాము. కానీ కంది తర్వాత కూడా మనకు 15 రోజుల నుండి 30 రోజుల మధ్యలో కొట్టే గడ్డి మందులు. ఇది 2 నుండి 3 ఆకుల దశలో ఉన్నప్పుడు మాత్రమే వాడుకోవాలి. బాగా గడ్డి ముదిరినట్టు ఏది ఉంటే చనిపోదు. ఇది కందిలో సెలెక్టివ్ హెర్బిసైడ్. సెలెక్టివ్ హెర్బిసైడ్ అంటే కంది మీద పడ్డా కూడా ఏం కాదు. ఇది ఒక్కో ఎకరానికి వచ్చేసి shekad 800 ml వాడుకోవాలి. దీన్ని కొట్టే విధానం భూమిలో 2 పదను ఉన్నప్పుడు మాత్రం కొట్టుకోవాలి. ఎకరానికి 8 నుండి 10 పంపులు వాడుకోవాలి. అలా అయితేనే గడ్డి అనేది పనిచేస్తుంది. మనం దాదాపుగా గడ్డి మందులు పైన పైన కొడితే మనకు పనిచేయ, గడ్డి మొత్తం తడిసేటట్టు వాడుకోవాలి. ఒక పంపు ఎక్కువ కొట్టినా మంచిదే కానీ మంచి తడిసేటట్టు వాడుకోవాలి. ఈ కందిలో మేజర్గా మనం చేసే తప్పులు ఏంది అని అంటే, కంది మనం ఓ 2 నెలలు హైట్ పెరిగిన తర్వాత కొసలు అనేది చుంచేయాలి. చుంచేస్తే మనకు సైడ్ నుంచి వెళ్ళి కొమ్మలు వచ్చేసి మన కంది అనేది బాగా దిగుబడి వస్తుంది. మనం రైతులందరూ తెలియక ఏం చేస్తారు అని అంటే కంది వేస్తారు కానీ దాన్ని సరి అయిన దిగుబడులు తీసుకుంటలేరు. పైన 2 నెలల హైట్ పెరిగిన తర్వాత పైన కొసలు అనేది చుంచేయడం కానీ కోసేయడం కానీ చేసినట్టు ఏది ఉంటే మనకు సైడ్ బ్రాంచెస్ మంచిగా పెరిగి మనకు అధిక దిగుబడులు అని వస్తుంది. ఇలాంటి వ్యవసాయకు సంబంధించిన వీడియోలు తెలుసుకోవాలంటే మా ఛానల్ను ఫాలో చేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you, ధన్యవాదాలు.